Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈ వీడియోలో చూస్తే మీరు మన కన్సల్టెన్సీని ఒక కస్టమర్ రీచ్ అయ్యారు. ఆయనకి మనం ప్లాన్ డిజైన్ చేసి దానికి సంబంధించిన స్ట్రక్చరల్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సైట్లో పైల్ మార్కింగ్ చేసి గోతులు తీయడానికి పురమాయించాము. వాళ్ళు వాళ్ళ మిషన్ ఎక్విప్మెంట్ని తీసుకుని సైట్కి రావడం జరిగింది. మార్కింగ్ చేసిన ప్రతి పాయింట్ని వాళ్ళకి చూపించాము. వాళ్ళ గుర్తు కోసం ప్రతి పాయింట్లో ఒక స్టీల్ రాడ్ని దించుకున్నారు. మిషన్ని పైల్ పాయింట్లో సెట్ చేసుకున్నారు. ఇక పని మొదలుపెట్టే ముందు వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా పూజ చేసుకుని ఇక వర్క్ స్టార్ట్ చేశారు. ఈ సైట్లో మన డిజైన్ ప్రకారం మొత్తం నలభై పైల్స్ అయితే వచ్చాయి. అందులో మనకు సగం అంటే ఇరవై పైల్స్ వచ్చేసి పన్నెండు అంగుళాల డయా, ఇంకో ఇరవై పైల్స్ వచ్చేసి పదిహేను అంగుళాల డయా. పైల్ డెప్త్ వచ్చేసి పన్నెండు అడుగుల లోతు. ప్రతి పైల్కి బల్బ్ ఒకటి వెయ్యాలి. ఈ బల్బ్ వేయడం వల్ల పైనుండి వచ్చే బరువుని మోర్ దెన్ త్రీ టైమ్స్ వెయిట్ని బేర్ చేస్తుంది. కాంక్రీట్ వేసినప్పుడు ఆ బల్బులో కాంక్రీట్ వెళ్ళడం వల్ల సాయిల్ని పట్టుకుని ఉంటుంది. మనకు బేస్మెంట్ దిగే అవకాశం ఉండదు. సో అందుకని ప్రతి పైల్కి బల్బు కంపల్సరీ వేయించాలి ఈ పైల్ ఫౌండేషన్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఈ పైల్స్ వర్క్ చేయడానికి వీళ్ళు ఎంత రేట్ తీసుకున్నారో తెలుసుకుందాం. ఈ పైల్స్ వేయడానికి వీళ్ళు రేట్ తీసుకునే విధానంలో రెండు రకాలు ఉంటాయి. మీటర్ లెక్కలో తీసుకుంటారు, లేకపోతే పైల్స్ లెక్కలో తీసుకుంటారు. ఈ సైట్లో వచ్చేసి పైల్స్ లెక్కలో తీసుకున్నారు. ఒక పైల్ గొయ్యి తీసి కాంక్రీట్ వేయడానికి పన్నెండు వందల రూపాయల చొప్పున తీసుకున్నారు. మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాలి, వీళ్ళు ఓన్లీ పైల్ తీసి అందులో కాంక్రీట్ పోసి ఇస్తారు. ఆ పైల్కి సంబంధించిన స్టీల్ ఏదైతే ఉందో అది ఓనర్ గారి కట్టించి ఇవ్వాలి. వాళ్ళు ఓన్లీ గొయ్యి తీసి కాంక్రీట్ పోసి ఇవ్వడానికి పన్నెండు వందలు తీసుకున్నారు. ఆ స్టీల్ కూడా వాళ్ళే కట్టుకుని గొయ్యి తీసి కాంక్రీట్ పోసి ఇవ్వడానికి దానికంటూ సపరేట్ రేట్ ఉంటుంది. ఇలా మొత్తానికి వర్క్ అయితే మంచిగా కంప్లీట్ చేసి ఇచ్చారు. కస్టమర్ అయితే హ్యాపీగా ఉన్నారు. ఈ పైల్స్ వేసిన వాళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఉపయోగించుకోండి. మరిన్ని సివిల్ ఇంజనీరింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.